అకాల వర్షాలతో రాష్ట్రంలో పలు చోట్ల అకాల వర్షాలతో రైతులు ఒక్కసారిగా కుప్పకూలిన పరిస్థితి అయితే వచ్చింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాల్లో వడగండ్లు కురిసి రైతులకు తీవ్ర నష్టాన్ని అయితే మిగిల్చాయి. అత్యధికంగా నిర్మల్ జిల్లా మూతోల్లో 2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిజామాబాద్, మెదక్, సిద్దిపేట, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో పలు చోట్ల మోస్తరు వర్షాలు కురిశాయి. వడగండ్ల వానతో పొట్ట దశలోనే ధాన్యపు గింజలు, మామిడి పూత కాయలు రాలిపోయాయి. మొక్కజొన్న పంట నేల వాలింది. ఇన్నాళ్ళు కంటి రెప్పలా కాపాడుకున్న పంట 10 నిమిషాల్లో నేలపాలైందంటూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. కొమరంభీం జిల్లా కాగజ్నగర్ పట్టణంలో నౌగాం బస్తీలో ఇంటి గోడ కూలి చందేకర్ దౌలత్ అనే వ్యక్తి కూడా మృతి చెందారు. మరోవైపు ఇప్పటిదాకా మండు ఎండల్లో అల్లాడిన ప్రజలు ఒక్కసారిగా కురిసిన వర్షాలతో చల్లదనాన్ని ఆస్వాదిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే రైతులందరూ కూడా అన్యాయం అయిపోవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, రైతులంతా కూడా అన్యాయం అయితే అయిపోయారు. సో ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట ప్రభుత్వాన్ని. సో ఈ విధంగా ఎంతో దారుణంగా అయితే నష్టపోవడం జరిగింది. అకాల వర్షాలు రైతుల ప్రాణాలు అయితే తీసినట్టు అయిపోయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.